హలో అండి, ఒక మంచి బుద్ధ జాతక కథను విందాం. ఒకసారి బోధిసత్వుడు ఇంద్రప్రస్థ నగరానికి కౌరవరాజుగా ధనంజయుడుగా జన్మించాడు. ధర్మాన్ని పాటించడంలో, దాన ధర్మాలు చేయటంలో అతడికి సాటి ఎవ్వరూ లేరు అన్న ఖ్యాతి తెచ్చుకున్నాడు. ఆయన పాలనలో అతివృష్టి, అనావృష్టి ఇటువంటివి ఏవీ లేకుండా ప్రజలు సుఖంగా జీవించసాగారు. అదే కాలంలో కళింగ దేశాన్ని కాళింగుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజ్యంలో ఒకసారి వర్షాలు పడక కరువు సంభవించింది. ప్రజలు తిండికి లేక అల్లాడిపోయారు. అనేక మంది శిశువులు తల్లుల చేతుల్లోనే మరణించారు. జనంలో బీభత్సం మొదలైంది. ఈ దుస్థితి చూసి కాళింగుడు తన మంత్రులతో పాటు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశాడు. ఇలా కరువు కాటకాలు సంభవించడానికి కారణమేంటి, ఏం చేస్తే మనం ఈ పీడ నుంచి బయటపడతామో సలహాలు ఇవ్వండి అని అడుగుతాడు. అప్పుడు మంత్రులు, మహారాజా, ధర్మానికి హాని కలిగినప్పుడు ఇలాంటి ఉపద్రవాలు సంభవిస్తాయి. ఇంద్రప్రస్థ నగరాన్ని చూడండి, అక్కడి ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఆ రాజ్యాన్ని ఏలే ధనంజయుడు ధర్మాన్ని ఎంతో శ్రద్ధగా పాటిస్తాడు. అందువల్ల ఆ దేశంలో తప్పకుండా మూడు నెలలకు ఒకసారి వర్షాలు కురుస్తాయి. అలా ఆ దేశం ఎంతో సుభిక్షంగా ఉంటుంది అని అంటారు. కళింగరాజు కాసేపు ఆలోచించి, అయితే మీరు వెంటనే బయలుదేరి ఇంద్రప్రస్థానికి వెళ్ళి ధనంజయ మహారాజుని దర్శనం చేసుకుని బంగారు రేకుల మీద ఆయన వద్ద ధర్మాలన్నిటినీ రాయించుకుని రండి. వాటిని మనం కూడా అమలు చేసి దేశంలో కరువు కాటకాలు లేకుండా చూసుకుందాం అని అంటాడు. రాజు ఆజ్ఞను అనుసరించి కళింగ మంత్రులు కొన్ని బంగారు రేకులు తీసుకుని ఇంద్రప్రస్థానికి ప్రయాణమై ధనంజయ మహారాజుని కలిసి, ప్రభు, మేము కళింగ దేశం నుంచి వస్తున్నాము. మా దేశ ప్రజలు భయంకరమైన కరువు కాటకాలతో బాధపడుతున్నారు. మీ ధర్మ పరిపాలన వల్ల మీ దేశంలోని ప్రజలు ఎంతో సుభిక్షంగా ఉన్నారు. కాబట్టి మా రాజు పాటించవలసిన ధర్మాలేంటో ఈ బంగారు పత్రాలపై రాసి ఇచ్చినట్లయితే మేము వాటిని తీసుకెళ్లి మా రాజుకు అందచేస్తాము. అప్పుడు మా రాజు కూడా వాటిని అమలు జరిపి ప్రజలను పీడించే కరువును పోగొట్టగలుగుతారు అని చెప్పి కళింగ మంత్రులు బంగారు రేకులను ధనంజయ మహారాజు ముందు ఉంచుతారు. ధనంజయుడు వాళ్లకు నమస్కరించి, మహామంత్రులారా, నన్ను క్షమించండి. మీరు కోరినట్లు ఈ పత్రాలపై ధర్మాన్ని రాయటానికి నేను తగినవాణ్ణి కాను. ఎందుకంటే నేను కూడా ఒకసారి ధర్మాన్ని తప్పినవాణ్ణే. మా ఊళ్ళో ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి కార్తీక ఉత్సవాలని జరుపుతారు. అప్పుడు రాజు ఒక చెరువు గట్టున యాగం చేసి నాలుగు దిక్కుల నాలుగు బాణాలు వదలాలి.
అలా నేను ఒకసారి వదిలిన బాణంలో మూడు బాణాలే దొరికాయి. నాలుగవ బాణం చెరువులో పడిపోయింది. దాని వేగానికి చేపలు, కప్పపిల్లలు చనిపోయి ఉంటాయి. ఆ విధంగా నేను ధర్మం తప్పాను. మా రాజ్యంలో ఎటువంటి అరిష్టాలు లేవంటే దానికి కారణం మా పరిపాలన వర్గంలో ఇంకెవరైనా అయి ఉండవచ్చు, విచారించి చూడండి అని చెబుతాడు. ఈ మాటలు విని మంత్రులు ఆశ్చర్యపోతారు. వారు రాజమాత అయిన మాయాదేవి వద్దకు వెళతారు. విషయం చెప్పి మీరైనా మాకు ధర్మాలు రాసిపెట్టండి అని కోరుకుంటారు. దానికి రాజమాత, అయ్యో నాయనా, నేను ధర్మం తప్పినదాన్నే. ఒకసారి నా పెద్ద కుమారుడు నాకు బంగారు హారాన్ని కానుకగా ఇచ్చాడు. నా పెద్ద కోడలు ఐశ్వర్యవంతురాలు అనే ఉద్దేశంతో నేను ఆ హారాన్ని నా చిన్న కోడలికి ఇచ్చాను. కానీ ఇచ్చిన వెంటనే నాలో కలిగిన పక్షపాత బుద్ధి నాకు అర్థమై బాధను కలిగించింది. అందువల్ల ఒకరికి ధర్మాలు రాసి ఇచ్చే అర్హత నాకు లేదు. మరెవరినైనా అడిగి చూడండి అని అంటుంది. కళింగ మంత్రులు రాజు సోదరుడైన నందుడి వద్దకు వెళతారు. అతడు తాను కూడా ఒకసారి ధర్మం తప్పినట్లు చెబుతాడు. నేను ప్రతి సాయంకాలం రాజ అంతఃపురానికి రథంలో వెళతాను. ఒక్కో రాత్రి అక్కడే ఉండిపోతాను. నేను కొరడా రథంలో ఉంచి వెళితే రాత్రికి అంతఃపురంలో ఉండనని అర్థం. అప్పుడు సారథి నా కోసం వేచి ఉంటాడు. అలా కాక కొరడా తీసుకుని వెళ్ళానంటే సారథి రథం తీసుకుని వెనక్కి వెళ్ళిపోయి మర్నాడు ఉదయం తిరిగి వస్తాడు. ఒకరోజు కొరడా రథంలోనే వదిలి రాజంతఃపురానికి ప్రవేశించాను. తిరిగి వచ్చేద్దామనే ఉద్దేశంతో వెళ్ళాను. అయితే ఇంతలో వర్షం ప్రారంభమవడంతో రాజుగారైన మా అన్నగారు నన్ను వెళ్ళనివ్వలేదు. ఆ రాత్రి అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. అయితే సారథి మాత్రం నేను తిరిగి వస్తానని రథంలోనే తడుస్తూ ఉండిపోయాడు. ఆ విధంగా అతడిని ఇబ్బంది పెట్టి ధర్మాన్ని తప్పాను అని అంటాడు. కనీసం రాజపురోహితుడైన తమ కోరికను నెరవేర్చుతాడని కళింగ మంత్రులు ఆయన్ను కలుసుకున్నారు. దానికి అతడు, నేను ఒకరోజు రాజభవనానికి వెళుతూ ఉంటే దారిలో ఒక రథం కనిపించింది. దానికి బంగారు తొడుగు ఉంది. అది చూడగానే నాకు లోభం కలిగింది. రాజు దాన్ని నాకు దానంగా ఇస్తే బాగుణ్ణు అని అనిపించింది. తీరా నేను సభకు వెళ్ళేటప్పటికీ రాజు నన్ను చూసి, ఈ రథం మీరు తీసుకోండి అని అన్నారు. వెంటనే నా లోభం జ్ఞాపకానికి వచ్చి పశ్చాత్తాపం కలిగి రథాన్ని వద్దన్నాను. అలా లోభంతో ఆలోచించి ధర్మాన్ని తప్పిన నేను ధర్మాలు రాసి పెట్టగలవాణ్ణి కాను అని అంటాడు. కళింగ మంత్రులకు ఏం చెయ్యాలో తోచలేదు. చివరిగా తమ ఆశ అంతా మంత్రి మీద పెట్టుకుని ఆయన వద్దకు వెళ్లారు. ఆయన వాళ్లతో, ఒకనాడు నేను ఒక రైతుకు పొలం కొలతలు వేస్తూ ఉన్నాను. కొలత ప్రకారం కర్ర పాతవలసిన చోట చిన్న బిలం ఉంది. అందులో ఏదో ప్రాణి ఉండవచ్చునని నా అనుమానం. కానీ కర్ర కొంచెం ఇవతల పాతితే రైతుకు నష్టం కలుగుతుంది, అవతలికి పాతితే రాజుకు నష్టం కలుగుతుంది. అందువల్ల ఆ బిలంలోనే కర్ర పాతమని ఆజ్ఞాపించాను. అదే సమయంలో ఎండ్రకాయ ఒకటి బిలంలో నుంచి బయటికి వస్తూ కర్రపోటుకు చనిపోయింది. అందువల్ల నేను కూడా ధర్మం తప్పినవాణ్ణే కాబట్టి మీకు ధర్మాలు రాసి పెట్టలేను అని అంటాడు. అలా మంత్రి కూడా ఆశాభంగాన్ని కలిగించడంతో కళింగ మంత్రులు బాగా ఆలోచించి చివరికి ఒక నిర్ణయానికి వస్తారు. వారు తాము విన్న కథలన్నీ బంగారు రేకులపై రాసి వాటిని తీసుకుని వెళ్ళి తమ రాజుకు వినిపిస్తారు. ధర్మం పట్ల శ్రద్ధగా ఉండటమే ఉత్తమ ధర్మం అని కాళింగుడు తెలుసుకుంటాడు. ఆత్మవిమర్శనతో పరిపాలన సాగిస్తాడు. వెంటనే వానలు కురిసి క్షామం తొలగిపోయి కళింగ ప్రజలు సుఖంగా జీవిస్తారు. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.